AV NEWS కి స్వాగతం. గత 3 రోజులుగా తూర్పు గోదావరి జిల్లా రాజమండ్రి దగ్గర కడియపులంక నర్సరీ ప్రాంతంలో సంచరిస్తూ కంటి మీద కునుకు లేకుండా చేస్తున్న చిరుతపులి ఫారెస్ట్ అధికారులకు చిక్కుతుందా లేదా అనేది చర్చనీయాంశంగా మారింది. తూర్పు గోదావరి, కాకినాడ, అంబేద్కర్ కోనసీమ జిల్లాలకు చెందిన సుమారు 60 మంది బృందం ఈ చిరుతను పట్టుకోవడానికి ముమ్మర చర్యలు చేపడుతున్నారు. అయితే ఈ రాత్రికైనా చిరుత చిక్కుతుందా లేదా అన్నది చర్చనీయాంశంగా మారింది. చిరుత కదలికలో ఉన్న కడియపులంక చెక్కపల్లి వీధి సమీపంలో గల నర్సరీ వద్ద బోన్లు ఏర్పాటు చేసి దానిని ఆహారంగా మేక, పంది పిల్లనుంచారు. గత 3 రోజుల నుండి ఆ చిరుత ఆహారంగా ఏ జంతువును తిన్నా ఆనవాళ్లు కనపడలేదు. అందువల్ల ఆహారం కోసం ఈ బోనులోకి వచ్చి చిక్కుతుందనే అభిప్రాయంతో ఉన్నారు. ఇక్కడి నుండి తప్పించుకుంటే ఆ చిరుతను పట్టుకోవడం చాలా కష్టమవుతుంది. ఇప్పటికే దీవానా చెరువు, కడియం ప్రాంతంలో అధికారులు వేసిన ఎత్తుగడలను చిత్తు చిత్తు చేస్తూ తప్పించుకుని తిరుగుతుంది చిరుత.
చిన్నదైతే గమ్ముని సౌండ్ గట్ట తక్కువ వద్దని.
నమస్కారం సార్, నేను మీరు ఇక్కడ వచ్చారా?
అంటే తప్పుద్దా? మీరు జాగ్రత్త, మీ ఇల్లు ఇక్కడే. ఇప్పుడు ఇంటికి మీ ఇళ్ళకే కౌరులు పంపిస్తున్నాం, ఏం పర్లేదు కాదు, మీరు అనుకున్నట్టు ఉండదు ఇది.
మాకేం భయలేదండి, ఏం పర్లేదండి. మీరు అందరూ మాకు భయం.
పైకి లేపాలి. లేపో బాబు, ఎలాగే ఫోన్ ఎలా పడరా?
అదే రిప్లై చెప్పండి, కాదండి బయట ఏదైతే ఉంది అది మన లంక సెక్రటరీ గారికి అప్పచెప్పించేదాకా పురమాయించి తెప్పించి అక్కడ అప్పచెప్తే సర్పంచ్ గారికి అప్పచెప్తారండి. అది అర్జెంట్గా ఇప్పుడు వెళ్ళిపోవాలండి. మన వాళ్ళు ఇచ్చి పంపారు, 3 అయింది అంటే 4:30 లోపు పెట్టేయాలి. మళ్ళీ 4:30కు మేడం గారు చీఫ్ గారు బయటికి బయలుదేరతారండి షికారు. ఆవిడ వెళ్ళే లోపల ఇవి పెట్టేయాలండి.